భారత రాజ్యాంగం. రాజ్యాంగాన్ని ఎవరు రాశారు? డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్. రాజ్యాంగ సభ మొదటి సమావేశం 9 డిసెంబర్ 1946. రాజ్యాంగం తయారు చేయబడిన తేదీ 26 నవంబర్ 1949. రాజ్యాంగాన్ని రూపొందించడానికి పట్టిన సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? 26 జనవరి 1950. రాజ్యాంగంలో సంతకాల సంఖ్య 284 తెలుగు ఇన్లో. రాజ్యాంగాన్ని రూపొందించడానికి అయిన ఖర్చు 3,96,329 రూపాయలు. రాజ్యాంగంలోని మొత్తం పదాల సంఖ్య దాదాపు 1,45,000. మొత్తం పేజీల సంఖ్య దాదాపు 251. రాజ్యాంగ సభ అధ్యక్షుడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్.